In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.
మన ఫోన్లో ఉన్న అప్లికేషన్స్ని బ్యాకప్ తీసుకోవడం కోసం, అలాగే కావాలంటే వాటిని ఫ్రీ చేసుకోవడం కోసం అల్టిమేట్ బ్యాకప్ అప్లికేషన్ మేనేజర్ అని ఒక android అప్లికేషన్ అందుబాటులో ఉంది. సో అల్టిమేట్ బ్యాకప్ అని మీరు గూగుల్ ప్లే స్టోర్లో వెతకాల్సి ఉంటుంది. వన్స్ దీన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ చేస్తే కనుక దీంట్లో మనకు అప్లికేషన్ మేనేజర్ అనే సెక్షన్లో వచ్చేటప్పటికి రకరకాల అప్లికేషన్స్ వాటి డీటెయిల్స్ చూపించబడుతూ ఉంటాయి. సో మనం ఏదైనా అప్లికేషన్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు అప్లికేషన్ డీటెయిల్స్ని మనం చూడొచ్చు. అన్ఇన్స్టాల్ అని చెప్పేసి డైరెక్ట్ ఇక్కడ నుంచి అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు. లేదా బ్యాకప్ అంటే కనుక ఆ పర్టికులర్ అప్లికేషను మనకు కావాల్సిన లొకేషన్లోకి, అది ఎస్డి కార్డులో కావచ్చు, లేకపోతే డ్రాప్ బాక్స్, గూగుల్ డ్రైవ్ ఇలాంటి వాటిలోకి బ్యాకప్ తీయబడుతూ ఉంటుంది. అలాగే ఫ్రీజ్ అని చెప్పేసి అంటే కనుక అప్లికేషన్ అనేది టెంపరీగా కావచ్చు, మనకు మళ్ళీ కావాలనుకున్నంత వరకు ఫ్రీజ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే గూగుల్ ప్లే స్టోర్లో ఆ పర్టికులర్ అప్లికేషన్ని మనం వెతికి పట్టుకోవడానికి కూడా గూగుల్ ప్లే అంటే సరిపోతుంది. ఓపెన్ లేకపోతే షేర్, అప్లికేషన్ షేర్ చేయాలంటే కనుక షేర్ చేయొచ్చు. అదే అడ్వాన్స్డ్ అనే విభాగంలో వచ్చేటప్పటికి క్లియర్ డేటా, ఆ పర్టికులర్ అప్లికేషన్ సంబంధించి డేటాను క్లియర్ చేయొచ్చు, క్యాష్ని క్లియర్ చేయొచ్చు, సో ఏపీకేని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. కంప్లీట్గా అంటే మనకి కామన్గా అందుబాటులో అన్ని రకాల ఆప్షన్స్ దీంట్లో అవైలబుల్ అవుతూ ఉంటాయి.
In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.